హలో అండి, welcome back to our channel Atchutha kitchen for you. Sambar చేశాను, టేస్టీగా ఎలాగో ఒకసారి చూడండి. స్టవ్ ఆన్ చేసి తర్వాత ఒక ప్యాన్ పెట్టి కందిపప్పు అండి, ఇది సాంబార్కి కావలసిన కందిపప్పు. కందిపప్పుని తక్కువ మంట మీద వేయించి ఇలా ఈ ప్రాసెస్లో చేయడం వలన సాంబారు టేస్టీగానే ఉంటుంది. చివరి వరకు లాస్ట్ గట్టి వరకు కూడా తేట సాంబార్లాగే ఉంటుంది. కొంతమందికి తేటగా ఉన్న సాంబార్ పై పైది వేసుకుంటారు. ఇలా చేశారంటే లాస్ట్ గట్టి వరకు కూడా తేట తేటగా ఉన్న సాంబార్లాగే ఉంటుంది. కందిపప్పు వేగిపోయింది. వేగిన కందిపప్పును చల్లార్చుకుని పౌడర్ చేసుకోవాలి. ఈ పద్ధతిలో సాంబార్ చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. ఇది ఒకసారి ట్రై చేశారంటే ఇంకెప్పుడు ఇలాగే ట్రై చేస్తారు. ఎక్కువ సామాన్లు అవ్వవు, అలాగే పెద్ద పని కూడా ఉండదు. ఆల్రెడీ నా దగ్గర వేపిన పౌడర్ కొంచెం ఉంది, కందిపప్పుతో చేసిన పౌడరు. అది చల్లారిన తర్వాత పౌడర్ చేసి స్టోర్ చేసుకుంటాను నేను. ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి. స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో పోపులన్నీ తీసుకున్నాను. సాంబార్కి కావాల్సినవి జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, ఆవాలు, కరివేపాకు. ఇవి వేగిన తర్వాత మనకి సాంబార్కి కావలసిన సాంబార్లో కొన్ని కొన్ని కూరగాయలు ముక్కలు వేసుకుంటాం కదా, ఇంట్లో ఏ ఉంటే అవి అవన్నీ వేసుకుని ఈ తాలింపు తర్వాతే వేయించేసుకోవాలి ఈ కూరగాయ ముక్కలు. మా ఇంట్లో అయితే ఇవి ఉన్నాయి: ముల్లంగి, ఆనపకాయ ముక్కలు, వంకాయలు, పచ్చిమిర్చి, బెండకాయలు, ఉల్లిపాయలు, ములక్కాడలు. ఇవన్నీ ఆ ప్యాన్లో వేసి వేయించేసాను. ఇవి ఒకసారి కొంచెం ఉప్పు వేసుకుని కొద్దిగా మగ్గించేసుకోవాలి.
ఉప్పు వేసి ఒకసారి ఇలా వేపిన తర్వాత మూత పెట్టుకుంటే మగ్గిపోతాయి. ఉప్పు వేసిన తర్వాత కొంతసేపు కలిపి మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే మగ్గిపోయి ఉంటాయి. ఈ లోపల మనకి ఈ పౌడరు ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది కొలతల ప్రకారంగానండి. ఇలాంటి స్పూన్తో రెండు స్పూన్లు ఈ పౌడర్ అయితే కరెక్ట్గా లీటర్న్నర సాంబార్ తయారవుతుంది. ఈ ముక్కలన్నీ మొత్తం మగ్గిన తర్వాత బాగా మగ్గించుకోవాలి. ఏ ముక్క కూడా వదిలిపెట్టకుండా తింటారు ఇలా చేయడం వల్ల. తర్వాత టేస్ట్ కూడా ముక్కలన్నింటికి పడుతుంది. దీంట్లోనే కొద్దిగా ఒక స్పూన్ కారం, సాల్ట్ ఆల్రెడీ ముందు వేసాను కదా. సాంబార్ అంతా రెడీ అయిన తర్వాత లాస్ట్లో ఉప్పు చూసుకుని వేసుకుందాం. ముందు కొద్దిగా అయితే వేసాను. ముక్కలు ముందు పేనం నిండుగా ఉండి కదా, ఇప్పుడు మగ్గిపోయినాయి చూడండి, తక్కువైపోయినాయి అన్నీ కూడా. ఇవన్నీ మగ్గిన తర్వాత మన దగ్గర కంది పౌడరు రెడీగా ఉంది కదా. కంది పౌడర్ ఎలా రెడీ చేసుకోవాలో తెలుసు కదండి. మన వీడియోలో చూస్తే పౌడర్లు ఎలా స్టోర్ చేసుకోవాలో అన్నీ ముందు చెప్తున్నాను, ఒకసారి చూడండి. ఈ కంది పౌడర్ను కూడా ఇందులో వేసుకుని మొత్తం ముక్కలన్నింటికి పట్టే వరకు వేయించేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఉంటుంది ఇలా వేయడం వలన. ఇవి లీటర్న్నర నీళ్ళు మొత్తం అన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కంది పౌడరు ముక్కలు అన్నీ కలిసే వరకు. ఇది చింతపండు అండి, క్వాలిటీది అయితే మీరు ఇలా వేసుకోండి. ఇంట్లో చింతకాయలు తెచ్చుకుని శుభ్రం చేసుకున్న చింతపండు లాంటిది ఉంటుంది కదా అదైతే, లేకపోతే అదే నీటిలో ముందు చూపించిన లీటర్న్నర నీళ్ళు ఉన్నాయి కదా అందులో వేసి ఒకసారి హీట్ చేసిన చింతపండు రసం అంతా దిగిపోతుంది. లేకపోతే రసం తీసి వేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇలా చేస్తాను.
ఈ చింతపండు రసం అంతా ఇందులోకి దిగిన తర్వాత ఈ చింతపండు తీసేసుకోవచ్చు. నేనైతే రెండు చింత చింతకాడలు వేసాను. మీకు పులుపు ఎక్కువ పడుతుంది అనుకుంటే ఇంకోటి ఎగస్ట్రా వేసుకున్నా సరిపోతుంది. చూడండి, మరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు దగ్గరుండి చూసుకోవాలి. ఇది చేసుకున్నప్పుడు కొంచెం పెద్దగా ఉన్నది పెట్టుకోండి. నేను దగ్గరుండి చేస్తున్నాను కాబట్టి పొంగిపోకుండా చూసుకుంటాను. లోతుగా ఉన్న కడాయి లాంటిది పెట్టుకుంటే పొంగిపోకుండా ఉంటుంది. పౌడర్ కదా, కందిపప్పు పౌడర్ చేసి వేసాం కదా, అందుకని పొంగిపోతుంది. మరగడం స్టార్ట్ అయింది. ఇలా నురుగు నురుగులా వచ్చినప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుంటే పొంగిపోకుండా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో సాంబార్ అంటే ఇష్టమైన వాళ్ళ కోసం బాగుంటుంది. మరగడం స్టార్ట్ అయ్యింది. అంతే, ముక్కలన్నీ ఉడికిపోయిన తర్వాత సాంబార్ రెడీ అయిపోతుంది. ఇంకేం అవసరం ఉండదండి, మరిగితే సరిపోతుంది. ముక్కలన్నీ ఉడికితే సరిపోతుంది. మనం చేత్తో చింతపండు రసం తీయక్కర్లేదు, పప్పు ఉడకబెట్టక్కర్లేదు. చాలా సింపుల్గా ఉంటుంది. ఎంత సింపుల్ అనిపిస్తుంది ఇలా చేస్తే. నేనైతే చాలా రోజుల నుంచి ఇలాగే చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళు అడగగానే టక్కమని సాంబార్ చేసేస్తున్నాను. సామాన్లు కూడా ఏమీ ఎక్కువ అవ్వవు. కొంచెం దగ్గరుండి చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఒకసారి మరుగుతుండగా టేస్ట్ చూసుకుని ఏమైనా చింతపండు లేదా ఉప్పు పడితే వేసుకోండి. నాకు కొద్దిగా ఉప్పు పడింది. పులుపు చూసుకుని ఈ టైంలోనే చెక్ చేసుకోండి. నేను ఆ చింత చింతపండుని తీసేస్తున్నాను. ఇలా తీసేయడం వల్ల మనకి మళ్ళీ రైస్లో వేసుకున్నప్పుడు ఇంకా రావు.
ఇన్స్టెంట్ సాంబార్లా ఉంటుంది ఇది. చాలా త్వరగా అయిపోతుంది. ఎప్పుడైనా ఉత్తి రసం చేసుకుని వేసుకోవాలంటే వేపుళ్ళు అవి తిన్నప్పుడు రసం అంతలా తినలేరు కదండి. ఇలా పౌడరు కంది పౌడర్ రెడీగా ఉండించుకుంటే ఎంతో ఉపయోగపడుతుంది. ఎప్పుడు పప్పుచారు లేదా సాంబార్ కావాలన్నా వెంటనే చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి. కూరగాయ ముక్కలు ఉంటే వేసుకోండి, లేకపోతే ఒక్కొక్కసారి రసం చేసుకున్నప్పుడు వేసుకుంటాం కదా, అలాగే రసం తాలింపు పెట్టుకున్నప్పుడు ఇది కొంచెం ఒక రెండు స్పూన్లు పౌడరు వేసుకుని వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెడదాం. తర్వాత చూడండి, ఇది లైట్ వీడియో వీడియోలో పడడం వల్ల అంత బాగా కనిపించట్లేదు వీడియోలో. చాలా బాగుంటుందండి సాంబార్, తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, రెడీ అయిపోయింది సాంబారు.